Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఎవరైతే మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో సో ప్రతి ఒక్కళ్ళు కూడా టైం వేస్ట్ చేసుకోవద్దండి. సో చా టైం అనేది చాలా విలువైనది. సో మనము ఈ యొక్క ఏదైతే ఇప్పుడు ప్రిపరేషన్లో ఉన్నారో ఆ ప్రిపరేషన్ చివరి వరకు కొనసాగించండి. సో మధ్య మధ్యలో ఏదైనా సరే కొంత ఇబ్బంది అయిన వాతావరణం ఉన్నా సో మళ్ళీ దాని నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. సో దీంట్లో వరకు చూసినట్లయితే మనం ఈరోజు కరెంట్ ఈవెంట్లో National Panchayati Raj Day celebrated on April twenty fourth అండి. సో మనకి ఏదైతే దీనికి సంబంధించి నేషనల్ పంచాయతీ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం ఏప్రిల్ ఇరవై నాలుగున. సో మీ అందరికీ తెలిసిందేనండి, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై అండి. సో ఆర్టికల్ నలభై అనేది ఖచ్చితంగా పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండాలి అని చెప్పి చెప్తా ఉంది. సో అదేవిధంగా ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండాలని చెప్పేసి సో దీనికి మహాత్మా గాంధీ గారు కూడా కలలు కనడం జరిగింది. సో దీంతో కంపేర్ చేసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఈ డే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు, దీనికి సంబంధించి ప్రజెంట్ మనకి మినిస్ట్రీ ఏదైతే మనకి పంచాయతీరాజ్ మినిస్ట్రీ ఎవరున్నారు, సో దీనికి సంబంధించి ఇంపార్టెంట్ థీమ్ ఏమైనా ఉందా, ఇవి చదువుకుంటే సరిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇక్కడ మనం చూసినట్లయితే నేడు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవము, దేశీయంగా పట్టణ స్థానిక సంస్థల బలోపేతానికి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారని చెప్పేసి మీ అందరికీ ఐడియానే ఉంటే ఉంటుందండి. సో దానికి సంబంధించి కూడా దీన్ని మనం ఏదైతే పర్టికులర్గా ఆ రోజు ఏదైతే మనకి National Panchayati Raj Day April ఇరవై నాలుగు ఎందుకు చేసుకుంటున్నాము అంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలో అమల్లోకి వచ్చిన సందర్భంగా ఆ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. సో ఈ సంవత్సరం థీమ్ వచ్చేసరికి చూసినట్లయితే sustainable Panchayati Raj, building health water sufficient clean and green villages అని చెప్పేసి దీని యొక్క పూర్తిగా థీమ్ అండి. అంటే రెండు వేల ఇరవై మూడుకి సంబంధించినటువంటి థీము. సో ఇంత థీమ్ గుర్తుంచుకోవడం కష్టం అనిపిస్తే సో జనరల్గా sustainable panchayat building healthy water sufficient clean and green villages అని చెప్పేసి ఉంది. సో ఈజీగా గుర్తుంటుందండి, ఒకటి రెండు సార్లు చదువుకోండి. సో అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించి ప్రజెంట్ పంచాయతీరాజ్ మినిస్టర్ ఎవరున్నారు అంటే గిరిరాజ్ సింగ్ అనే వ్యక్తి ప్రజెంట్ మనకి పంచాయతీరాజ్ మినిస్ట్రీగా ఉండటం జరిగింది. సో అదేవిధంగా ఈ యొక్క పంచాయతీరాజ్ సిస్టమ్ను మొట్టమొదటిసారిగా ఇంప్లిమెంట్ చేసిన స్టేట్ ఏంటి అంటే that is Rajasthan అండి. రాజస్థాన్ తర్వాత ఇంప్లిమెంట్ చేసిన స్టేట్ ఏంటి అంటే that is Andhra Pradesh. So మీ అందరికీ తెలిసిందే, పాలిటీలో కూడా ఎక్కువ చదువుకుంటూ ఉంటారు. సో డే దీనికి సంబంధించి డేట్ గుర్తుంచుకోండి, థీమ్ గుర్తుంచుకోండి, మినిస్ట్రీ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India sends aircraft ships for the evacuation from Sudan. So మీ యొక్క సుడాన్లో కంట్రీలో అల్లర్లు జరుగుతూ ఉన్నాయండి, మీ అందరికీ తెలిసిందేనండి. సో అక్కడ ఏదైతే ఉన్న మిలిటరీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ర్యాపిడల్ యాక్షన్ ఫోర్స్కి సంబంధించి గొడవలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ గొడవల్లో భాగంగా చాలామంది భారతీయులు అక్కడ ఉండి ఉండిపోవడం జరిగింది. వాళ్ళని భారతదేశానికి తిరిగి తీసుకురావడం కోసము ఒక ఆపరేషన్ పెట్టారండి. సో ఆపరేషన్ కావేరి అని చెప్పేసి సో మనకి ఆపరేషన్ సో మనకి ఆపరేషన్ మనకి కావేరి అని చెప్పేసి పెట్టారండి. ఈ యొక్క ఆపరేషన్ కావేరి ఎందుకు అంటే సో ఎవరైతే సుడాన్లో చిక్కుకున్నటువంటి భారతీయులను స్వదేశానికి తిరిగి తీసుకురావడానికి ఈ యొక్క ఆపరేషన్ కావేరి అనే పేరుతో మన ఆర్మీ సైన్యం దీన్ని చేపట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసినట్లయితే two Indian Air Force two Indian Air Force C one thirty J so మనకి C one thirty J are currently positioned on the stand by in Jeddah. So ఏదైతే మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు సో కొన్ని విమానాలని అక్కడ ఒక రెండు విమానాలని పంపించారండి. ఆ విమానాల పేరేంటి అంటే సి వన్ థర్టీ జే అలాంటివి రెండు పంపించారు. అదేవిధంగా ఒక షిప్ను కూడా పంపించారండి, ఐఎన్ఎస్ సో మనకి సుమేధ అని చెప్పేసి I N S Sumedha has reached the port Sudan, the M E A said, అంటే Ministry of External Affairs. So దీనికి సంబంధించి ఓవరాల్గా మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అనేది ఈ యొక్క వ్యవహారాన్ని మొత్తం చూసుకుంటూ ఉంటుంది. దీంట్లో భాగంగా రెండు విమానాలను పంపించారు. ఆ విమానాల పేర్లు ఏంటి అంటే సి వన్ థర్టీ జే అలాంటివి రెండు విమానాలు. అదేవిధంగా ఒక షిప్ను కూడా పంపించారు. అంటే మనము ఎయిర్ ఫోర్స్ ద్వారా నదీయానం ద్వారా వాళ్ళని తీసుకొస్తున్నారండి. సో దాంట్లో భాగంగా ఐఎన్ఎస్ సుమేధ అనే ఒక షిప్ను కూడా సో మనకి సుడాన్కి పంపించడం జరిగింది. సో దీనికి పెట్టిన పేరేంటి అంటే మనకి ఆపరేషన్ కావేరి అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏదైతే దీనికి సంబంధించి అండి మనము రీసెంట్గా టర్కీలో కానివ్వండి, అదేవిధంగా మనకి రీసెంట్గా చూసినట్లయితే టర్కీ కానివ్వండి, అదేవిధంగా టర్కీ కానివ్వండి, సిరియా కానివ్వండి, అక్కడ భూకంపం వచ్చిందండి. సో ఆ భూకంపానికి సంబంధించి కూడా ఎవరైతే దానికి సంబంధించి అక్కడ మనం సహాయ చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో మనం ఆపరేషన్ దోస్త్ అనే కార్యక్రమం ద్వారా అక్కడ సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. సో అదేవిధంగా మనకి రష్యా ఉక్రెయిన్కి సంబంధించి వాళ్ళని తీసుకురావడంలో కూడా మనం ఆపరేషన్ గంగా అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందండి. సో ఇలాంటివి ఉంటే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో దీనికి సంబంధించి సుడాన్కి సంబంధించి అక్కడున్న భారతీయులను భారతదేశానికి తీసుకురావడం కోసం ఒక ఆపరేషన్ పెట్టి పెట్టారు. ఆపరేషన్ పేరేంటి అని ఎగ్జామ్లో అడుగుతారు, ఆపరేషన్ కావేరి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఏదైతే ఈ యొక్క సుడాన్కి సంబంధించినటువంటి ఈ నియంత ఒక వ్యక్తి పాలిస్తూ ఉండేవాళ్ళు అండి. సో ఇది జనరల్గా మనకి రెండు వేల ఇరవై ఒకటిలో ఒమార్ అల్ బషీర్ అని చెప్పేసి సో ఇతన్ని ట్వంటీ ట్వంటీ వన్ సో మనకి అంతకుముందు ఇయర్లో దీన్ని పదవీ చిత్తుని చేశారండి అక్కడున్న మిలిటరీ ప్రభుత్వం. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళకు గొడవలు వచ్చేసి ఇప్పుడు అక్కడ ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నారు. అదేవిధంగా సుడాన్కి సంబంధించి దాని క్యాపిటల్ చూసినట్లయితే కార్టోమ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. కరెన్సీ వచ్చేసరికి పౌండ్ అండి. ఏదైతే మనకి కరెన్సీ ఉంటుందో అది పౌండ్ కింద ఉంటుంది. సో సుడాన్ పౌండ్ అని చెప్పేసి అంటాము. సో జనరల్గా క్యాపిటల్ కరెన్సీ వార్తల్లోకి వచ్చింది కాబట్టి మనం క్యాపిటల్ కరెన్సీ చదువుకోవాలండి. మామూలుగా అయితే ఇప్పుడు ఒకప్పుడు అడిగేవాళ్ళు అండి క్యాపిటల్ కరెన్సీస్, ఇప్పుడు అడగడం లేదు. కాకపోతే వార్తల్లోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా క్యాపిటల్ ఏంటి కార్టోమ్, కరెన్సీ ఏంటి pound. So present Omar al Bashir twenty twenty one అయితేనే పదవీచ్యుతుడయ్యారండి. అప్పటి నుంచి మిలిటరీ ప్రభుత్వం అక్కడ సాగుతూ ఉంది, వాళ్ళ మధ్య గొడవలు అవుతూ ఉన్నాయి. సో అందువల్ల అలాంటి గొడవల్లో చిక్కున్న వ్యక్తులు భారతదేశానికి తిరిగి రా తిరిగి తీసుకురావడం కోసము ఈ యొక్క ఏదైతే మనకి ఇండియన్ ఆర్మీ వాళ్ళు చేపట్టిన ఆపరేషనే ఆపరేషన్ కావేరీ, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి స్వదేశానికి బై బై అండి. అంటే చాలామంది మన భారతదేశానికి సంబంధించిన పౌరసత్వాన్ని వదులుకుంటున్నారండి. ఎందుకు? చదువు రీత్యా వేరే దేశాలకు వెళ్ళి అక్కడే స్థిరపడి అక్కడే పౌరసత్వం తీసుకుంటున్నారు. అట్లా ఎక్కువగా పౌరసత్వం ఎక్కువగా అమెరికా కంట్రీకి తీసుకుంటున్నారండి. సో ఆ తర్వాత కెనడా అని, సో తర్వాత ఆస్ట్రేలియా అని, యూకే అని ఇట్లా ఉన్నాయి. భారతదేశం నుంచి దగ్గర దగ్గర చాలామంది కూడా వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని, సిటిజన్షిప్ని వదులుకోవడం జరుగుతూ ఉంది. సో ఇది చూసినట్లయితే మనకి అమెరికాకే తొలి ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు. విదేశాంగ శాఖ వివరాల ప్రకారం రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య పదహారు పాయింట్ ఆరు మూడు లక్షల మంది సో మన భారత పౌరసత్వాన్ని వదులుకున్నారు. చూడండి, సో ఈ టర్మ్ బాగా గుర్తుంచుకోండి. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై రెండు అంటే ఈ టెన్ ఇయర్స్లోనే పదహారు పాయింట్ ఆరు మూడు లక్షల మంది మన పౌరసత్వాన్ని వదులుకున్నారండి. సో అదేవిధంగా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, రష్యా సహా నూట ముప్పై ఐదు దేశాల్లో ఎక్కువగా స్థిరపడ్డారు మొత్తం ఇండియన్స్. సో దగ్గర దగ్గరగా నూట ముప్పై ఐదు దేశాల్లో స్థిరపడ్డారు. దాంట్లో ఫస్ట్ అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. దగ్గర దగ్గరగా అమెరికాలో యాభై లక్షల మంది దాకా స్థిరపడ్డారండి. సో రెండు వేల రెండులో ఒకటి పాయింట్ నలభై నాలుగు లక్షలు, రెండు వేల ఇరవైలో ఎనభై ఐదు వేలు, రెండు వేల ఇరవై ఒకటిలో ఒకటి పాయింట్ ఆరు మూడు లక్షల మంది మన పౌరసత్వాన్ని వదులుకున్నారు. సో పర్టికులర్గా డేట్ మెన్షన్ చేస్తే, ఇయర్ మెన్షన్ చేస్తే రెండు వేల ఇరవై రెండు అంటే previous year last year compare చేసినట్లయితే ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది అంటే ఒక లక్ష నలభై నాలుగు వేల మంది మన భారత పౌరసత్వాన్ని వదులుకోవడం జరిగింది. సో అదేవిధంగా వీరిలో అత్యధికంగా రెండు పాయింట్ ఐదు ఆరు లక్షల మంది అమెరికా పౌరసత్వం తీసుకున్నారండి. ఓవరాల్గా ఎక్కువగా మంది అమెరికా పౌరసత్వం తీసుకున్నారు. సో ఈ గ్యాప్లో అండి, సో ఈ గ్యాప్లో ఎక్కువగా రెండు పాయింట్ ఐదు ఆరు లక్షల మంది అమెరికా పౌరసత్వం తీసుకున్నారు. ఆ తర్వాత కెనడా, ఆ తర్వాత ఆస్ట్రేలియా, ఆ తర్వాత బ్రిటన్, ఈ దేశాల్లోనే ఎక్కువగా భారతీయులు స్థిరపడ్డారండి పౌరసత్వం తీసుకొని. సో దీని గురించి కూడా మనం బిట్టు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏ దేశంతో ఎక్కువగా పౌరసత్వం తీసుకుంటున్నారంటే అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ తర్వాత కెనడా, ఆస్ట్రేలియా, సో ఆ తర్వాత యూకే అండి, బ్రిటన్. సో వీరు టాప్గా ఉన్నాయి. అదేవిధంగా ఈ టర్మ్ గుర్తుంచుకోండి, పదకొండు నుంచి ఇరవై రెండు మధ్య పదహారు పాయింట్ ఆరు మూడు లక్షల మంది. పర్టికులర్గా రెండు వేల ఇరవై రెండు అడిగాడు అనుకోండి, ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది అని చెప్పేసి గుర్తుంచుకోండి, అకార్డింగ్ టు the విదేశాంగ శాఖ అంటే ministry of external affairs. Next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నిర్ణయాత్మక శక్తి ఏపీ మహిళలు. అంటే జనరల్గా అన్ని రాష్ట్రాలకు సంబంధించి మహిళలు వివిధ ఏదైతే రంగాలలో ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తున్నారు, వాళ్ళ శక్తి ఎంత ఉంది అని చెప్పేసి మనకి సిఎస్ఓ అండి. సో మనకి కేంద్ర గణాంకాల శాఖ అని చెప్పేసి అంటాము. వీళ్ళు సో ఒక రిపోర్ట్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మనం ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో నలభై మూడు పాయింట్ నాలుగు శాతం వారిదే నాయకత్వం. అంటే సీనియర్ అధికారులు, మేనేజర్లు, ఎమ్మెల్యేలు వంటి నిర్ణయాత్మక పదవుల్లో ఏపీలో మహిళదే హవా. అంటే ఎమ్మెల్యేల్లో కానివ్వండి, మేనేజర్ల స్థాయిలో కానివ్వండి, అదేవిధంగా సీనియర్ అధికారుల స్థాయిలో కానివ్వండి, సో ఎనీ డిపార్ట్మెంట్లో కానివ్వండి, సో ఇలాంటి వాటిల్లో మహిళలే ఎక్కువగా ఉన్నారు, వాళ్ళ డామినేషన్ ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్తున్నారండి. సో అలా ఎంత ఉందట, నలభై మూడు పాయింట్ నాలుగు శాతం ఉంది. అదే దేశంగా సగటు తీసుకున్నట్లయితే, అంటే మన భారతదేశం సగటు తీసుకున్నట్లయితే అది ఎట్లా ఉంది అంటే ఇరవై రెండు పాయింట్ రెండు శాతంగా ఉంది. అంటే మనది చూడండి ఆంధ్రప్రదేశ్ డబల్గా ఉంది దానికి. సో ఓవరాల్గా మనకి ఇరవై రెండు పాయింట్ రెండు శాతం భారతదేశం మొత్తం మీద సీనియర్ అధికారులు, మేనేజర్లు, ఎమ్మెల్యేలు వంటి నిర్ణయాత్మక పదవుల్లో మహిళలు ఉన్నారు. సో మన ఏపీలో శాతం తీసుకున్నట్లయితే నలభై మూడు పాయింట్ నాలుగు శాతం ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మనకి దేశ సగటుతో పాటు పెద్ద రాష్ట్రాల కన్నా ఏపీలో వారిదే హవా. సీనియర్ మిడిల్ మేనేజర్ స్థాయిలో దేశ సగటు పద్దెనిమిది శాతం అయితే అది ఆంధ్రప్రదేశ్లో ముప్పై శాతం ఉందండి. సో మనకి మిడిల్ అంటే మనకి మధ్యస్థంగా పనిచేస్తుంటారు చూసారండి. సో మేనేజరు, మిడిల్ మేనేజర్ అంటే డిప్యూటీ మేనేజర్ ఆ స్థాయి అండి. సో అలాంటి కేటగిరీల్లో దేశం యొక్క సగటు అయితే పద్దెనిమిది శాతం ఉంటే మనకి ముప్పై శాతంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. సో అదేవిధంగా దేశంలో పురుషులు, మహిళలు రెండు వేల ఇరవై రెండు నివేదిక వెల్లడి వెల్లడించారండి. సో మనకి దేశంలో పురుషులు, మహిళలు రెండు వేల ఇరవై అనే ఒక పేరుతో ఒక నివేదికను కేంద్ర కార్యక్రమాల అమలు గణాంకాల మంత్రిత్వ శాఖ వాళ్ళు సో విడుదల చేయడం జరిగింది. ఈ విడుదలలో ఈ యొక్క విషయాలు మొత్తం పొందుపరచడం జరిగిందండి. అదేవిధంగా ఏదైతే మనకి దీనికి సంబంధించి సీనియర్ అధికారులు, మేనేజర్లు, ఎమ్మెల్యేలు వంటి నిర్ణయాత్మక పదవుల్లో ఫస్ట్ ప్లేస్ ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ తర్వాత ఏంటి అంటే కర్ణాటక, గుర్తుంచుకోవాలండి. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఉంది, నెక్స్ట్ కర్ణాటక ఉంది, మూడు తమిళనాడు ఉంది, నాలుగు ఢిల్లీ ఉంది. అంటే టాప్ త్రీలో మన సౌత్ ఇండియాకి సంబంధించిన రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయి. సో దేనికి సంబంధించి అకార్డింగ్ టు the ఎవరి ప్రకారం ఇది, సో ఎవరి ప్రకారం అని ఎగ్జామ్లో అడుగుతారు గుర్తుంచుకోండి. సో కేంద్ర కార్యక్రమాల అమలు గణాంకాల మంత్రిత్వ శాఖ ప్రకారం అండి. సో వీళ్ళు రిలీజ్ చేశారు ఈ రిపోర్ట్ని. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ కర్ణాటక, మూడు తమిళనాడు, నాలుగు ఢిల్లీ అండి. అంటే స్త్రీలు పార్టిసిపేషన్ ఏ విధంగా ఉంది, ఎమ్మెల్యేలు పదవుల్లో ఎలా ఉంది, మేనేజర్ లైక్ మనకి ఏదైనా కంపెనీకి సంబంధించి మేనేజర్లు కానివ్వండి, అదేవిధంగా బ్యాంకింగ్కి సంబంధించి మేనేజర్లు కానివ్వండి, సో ఒక పెద్ద పోస్టులో మేనేజర్ల స్థాయిలో మహిళల పార్టిసిపేషన్ ఎలా ఉంది అని చెప్పేసి కానివ్వండి. సో అదేవిధంగా మనకి సీనియర్ అధికారులు అండి, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొంతమంది సీనియర్ అధికారులు, జూనియర్ అధికారులు అలా అంటారు చూసారా, అట్లా సీనియర్ అధికారులు కూడా ఆంధ్రప్రదేశ్ అనేది మొదటి స్థానంలో ఉంది. ఎంత పర్సెంట్ యావరేజ్గా ఆంధ్రప్రదేశ్ అంటే నలభై మూడు పాయింట్ నాలుగు శాతం, దేశ సగటు అయితే మాత్రం ఇరవై రెండు పాయింట్ రెండు శాతంగా ఉంది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కునో నేషనల్ పార్కులో మరో చీతా మృతి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, నమీబియా నుంచి ఎనిమిది చీతాస్ను, సౌత్ ఆఫ్రికా నుంచి ట్వెల్వ్ చీతాస్ను, మొత్తం ట్వంటీ చీతాస్ను తీసుకొచ్చాం. దాంట్లో భాగంగానే మనకి ఏదైతే ఈ యొక్క నమీబియా నుంచి తీసుకొచ్చినటువంటి చీతాస్ ఉన్నాయో సో వాటికి సంబంధించి మనం చూసినట్లయితే ఫ్రెడ్డీ కానివ్వండి, ఎల్టన్ కానివ్వండి, ఒమన్, ఫ్రెడ్డీ, ఎల్టన్, ఒబన్, సియాయా, సియాయా అని చెప్పేసి ఆషా, తిబ్లిసి, సావన్హా, సాషా, ఇవన్నీ నమీబియా నుంచి తీసుకొచ్చినటువంటి పేర్లండి. వాళ్ళల్లో మీ అందరికీ తెలిసిందే సాషా రీసెంట్గా చనిపోవడం జరిగింది. అదేవిధంగా సియాయా ఫోర్ కప్స్కి జన్మనివ్వటం జరిగిందండి. సో అదేవిధంగా ఇప్పుడు సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకొచ్చినటువంటి ఒక చీత ఏదైతే దాని పేరు ఉదయ్ అండి, ఆ ఉదయ్ చనిపోవటం జరిగింది. దాని పేరు అడుగుతారు, సో ఆ పేరును బాగా గుర్తుంచుకోండి. ఉదయ్ అనే ఒక చీత ఇటీవల మరణించడం జరిగిందండి. సో ఇప్పుడు మొత్తము ఫిబ్రవరిలో దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిన పన్నెండు చీతాల్లో ఇది కూడా ఒకటి. ఏదైతే ఆఫ్రికా ఖండం తెచ్చిన మొత్తం చీతాల్లో ప్రస్తుతం పద్దెనిమిదే మిగిలాయి అన్నారండి. సో జనరల్గా అక్కడి నుంచి తీసుకున్న వాటిలో పద్దెనిమిది మిగిలాయండి. పద్దెనిమిది అంటే మొత్తం ఇరవై కదా, ఇరవైలో ఒకటి సాషా చనిపోయింది కదా. సో మనకి సాషా ఒకటి చనిపోయింది కదా, దాని తర్వాత ఇప్పుడు ఉదయ్ ఒకటి చనిపోయింది కదా. సో మొత్తము పద్దెనిమిది. బట్ కానీ ఇక్కడ మనము సియాయా అని చెప్పేసి ఒక చీత ఉందండి. ఈ సియాయా చీతకి ఫోర్ కప్స్కి జన్మనివ్వటం జరిగింది. అంటే ఇప్పుడు పద్దెనిమిది ప్లస్ ఒక నాలుగు ఎంత, ఇరవై రెండు అండి. సో మనకి ఇరవై రెండు అంటే ప్రజెంట్ ఇప్పుడు మన భారతదేశంలో ఇరవై రెండు చీతాస్ ఉన్నాయి గుర్తుంచుకోండి. ఆఫ్రికా నుంచి తెచ్చిన చీతాస్ అయితే మాత్రం పద్దెనిమిది. సో ఎగ్జామిన్ అడిగిన అడిగిన దాన్ని బట్టి మీరు అక్కడ ఆన్సర్ చేయాలండి, గుర్తుంచుకోండి. సో ఎందుకంటే ఫోర్ కప్స్కి జన్మనిచ్చినాయి కదా మళ్ళీ, సో ఆ నాలుగు కూడా యాడ్ చేయాలి. అప్పుడు మొత్తం ఎన్ని చీతాస్ ఉన్నాయని ఎగ్జామ్లో అడుగుతారు, ట్వంటీ టూ ఉన్నాయండి. సో మీ అందరికీ తెలిసిందే. సో మనకి నమీబియా అండ్ సౌత్ ఆఫ్రికా అండి, Namibia and South Africa. So మనకి సి సెవెంటీన్ అనే యుద్ధ విమానంలో తీసుకొచ్చారు. ఇది వచ్చేసరికి బోయింగ్ అండి, బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ అనే విమానంలో తీసుకొచ్చారు. దీన్ని సెప్టెంబర్ పదిహేడు ఏదైతే నరేంద్ర మోదీ గారు వీటిని ఎన్క్లోజర్లోకి పంపించడం జరిగింది. వీటిని ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో చూసినట్లయితే మనకి ఏదైతే Madhya Pradesh C M Shivraj Singh Chouhan and forest minister మనకి భూపేంద్ర యాదవ్ వీళ్ళిద్దరు వీటిని పంపించడం అంటే వీటిని వదిలిపెట్టడం జరిగింది ఈ యొక్క కునో నేషనల్ పార్క్లోకి. ఈ కునో నేషనల్ పార్క్ ఎక్కడ ఉంటుంది అంటే మధ్యప్రదేశ్లో ఉంటుంది. సో అధిక అత్యధికంగా నేషనల్ పార్క్స్ ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్. అదేవిధంగా ఈ చీతా యొక్క సైంటిఫిక్ నేమ్ అసినోనిక్స్ జుబాటస్ అని చెప్పేసి అంటామండి. అసినోనిక్స్ జుబాటస్ అనేది సైంటిఫిక్ నేమ్ ఆఫ్ చీతా. ప్రపంచంలో ఎక్కువగా చీతాస్ ఉన్న country Namibia. Right. So next current affairs చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Modi to lay foundation stone for the country's first digital science park, first digital science park in Kerala tomorrow. So జనరల్గా అంటే ఈ రోజు అండి మోడీ గారు ప్రారంభించడం జరిగిందండి. సో ఫస్ట్ ఫస్ట్ డిజిటల్ సైన్స్ పార్క్ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఎక్కడ ప్రారంభించారని ఎగ్జామ్లో అడుగుతారు. మోడీ గారు నిన్న కేరళ వెళ్ళాడండి. సో కేరళ వెళ్ళి ఈరోజు దాన్ని ఇనాగ్రేట్ చేశారు. సో మనకి first digital science park Kerala అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ యొక్క ఏదైతే మనకి డిజిటల్ సైన్స్ పార్క్లో ఏమేమి ఉంటాయంటే మనకి క్లీన్ రూమ్స్ ఉంటాయి, అదేవిధంగా మనకి ఇంటిగ్రేటెడ్ సెన్సార్ ల్యాబ్స్ ఉంటాయి, ఎనర్జీ ల్యాబ్స్ ఉంటాయి, వైర్లెస్ టెస్టింగ్ ల్యాబ్స్ ఉంటాయి, రోబోటిక్స్ ల్యాబ్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూమ్స్ ఉంటాయి. సో ఇలా టెక్నాలజీకి సంబంధించినటువంటి మొత్తం అక్కడ ఎక్విప్మెంట్ అంతా అక్కడే ఉంటుంది. సో దీన్ని ఒక పార్కు లాగా దీన్ని ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చిన్న చిన్న స్టార్టప్స్ కంపెనీస్ కూడా రాబోతున్నాయని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది. సో ఈ యొక్క ఏదైతే నమూనా అండి, సో దీనికి నమూనా అండి, so lays the foundation stone అంటే దీన్ని ప్రారంభించడం జరిగింది. సో దీన్ని పదిహేను వందల కోట్లతో దీన్ని ప్రారంభిస్తున్నారండి. పదిహేను వందల కోట్లలో ఈ పదిహేను వందల కోట్లలో టూ హండ్రెడ్ క్రోర్స్ అనేది స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ కేరళ భరాయిస్తుంది. మిగతా ఈ డిఫరెంట్ డిఫరెంట్ సోర్స్ నుంచి ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్లు మేము తీసుకుంటాము అని చెప్పేసి మనకి కేరళ సీఎం పినరయి విజయ్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మొత్తం అమౌంట్ మొత్తం ఎంత అమౌంట్ అంటే పదిహేను వందల కోట్లు అండి. So first digital science park it is stone on Kerala Kerala అండి. అదేవిధంగా నిన్న కేరళ ఫస్ట్ ఫస్ట్ వందే భారత్ ట్రైన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించిన నరేంద్ర మోదీ గారు అండి. అదేవిధంగా ఇక వాటర్ మెట్రో అని చెప్పేసి కొన్ని బోట్స్ని కూడా అక్కడ కేరళలో first first water metro train అని చెప్పేసి కొన్ని బోట్స్ని కూడా నిన్న మోడీ గారు ప్రారంభించడం జరిగిందండి. అంటే నిన్న వెళ్ళాడంటే ఈరోజు ప్రారంభించడం జరిగింది మోడీ గారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Oliver Dowden appointed as the new deputy P M of U K after the Dominic Raab. So మనకి ప్రజెంట్ డొమినిక్ రబ్బాస్ అనే వ్యక్తి యూకేకి డిప్యూటీ పీఎంగా ఉన్నారండి. సో మనకి రిషి సునక్కి మంచి ఫ్రెండ్ అతను. సో అతను క్రింద స్థాయి అధికారుల మీద కొంత కోపంగా ఉన్నారని చెప్పేసి కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం ఉందని చెప్పేసి అతను రిజైన్ చేయడం జరిగిందండి. అతని ప్లేస్లోకి ఎవరు వచ్చారంటే మనము ఒలివర్ డౌండెన్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో జనరల్గా మన యూకేకి ప్రజెంట్ పీఎం ఎవరున్నారు అంటే మనము రిషి సునక్ అని మీ అందరికీ తెలిసిందే. ఇతని కాడికి ముందు లీజ్ ట్రస్ అనే వ్యక్తి ఉందండి, ఒక లేడీ అండి, అతి తక్కువ కాలం పనిచేసింది ఆమె. సో అంతకుముందు బోరిస్ జాన్సన్ ఉన్నారు. బోరిస్ జాన్సన్ గారు దిగిపోయిన తర్వాత లీజ్ ట్రస్ వచ్చారు. లీజ్ ట్రస్ తర్వాత రిషి సునక్ గారు రావడం జరిగింది యూకే పీఎంగా. సో అదేవిధంగా యూకే యునైటెడ్ కింగ్డమ్ అని చెప్పేసి కూడా అంటారు. సో ఈయన పేరు బాగా గుర్తుంచుకోండి. సో మనకి ఒలివర్ డౌండెన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో డిప్యూటీ పీఎంగా వచ్చున్నారు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి cases of aviation staff caught and smuggling gold double in twenty two twenty three. So ఏదైతే మనకు బంగారాన్ని అక్రమంగా మనకి ఇక్కడ దిగుమతి చేస్తున్నారో, అంటే ఏదైతే మనకి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ మనకి బంగారాన్ని ఇక్కడ ఎయిర్పోర్ట్స్లో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ ద్వారా కానివ్వండి, నేవీ ద్వారా కానివ్వండి, అంటే వాటర్ ద్వారా కానివ్వండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మేట్లో విదేశాల నుండి మన భారతదేశము ఇల్లీగల్గా గోల్డ్ని ఇంపోర్ట్ చేస్తూ ఉన్నారండి. సో అలాంటి వాటిలో ఎక్కువగా మనము ఎయిర్పోర్టుల్లో పట్టుబడుతుందండి, ఎక్కువగా ఎయిర్పోర్ట్ నుంచే ఎక్కువగా పట్టుబడుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే of the nearly four thousand Kgs of the smuggled goods found between the April twenty twenty two and February. అంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి సో మనకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ టెన్యూర్ ఈ మధ్య కాలంలో నాలుగు వేల కేజీలండి. సో మనకి ఫోర్ థౌజండ్ కేజెస్ నాలుగు వేల కేజెస్ గోల్డ్ అనేవి పట్టుకున్నాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. Sixty three percent was in airports. వీటిల్లో సిక్స్టీ త్రీ పర్సెంట్ ఎయిర్పోర్ట్స్ ద్వారానే రవాణా జరుగుతుంది. సో అక్కడ ఎక్కువగా పట్టుకున్నారండి, స్మగ్లింగ్ గూడ్స్ అని చెప్పేసి అంటాము. ఎక్కువగా సిక్స్టీ త్రీ పర్సెంట్ ఎయిర్పోర్ట్స్ ద్వారానే. Twenty nine employees of the airlines and airports were held for their involvement in the smuggling cases. Smuggling కేసెస్లో ఎక్కువగా ఈ యొక్క ఎయిర్పోర్ట్కి సంబంధించిన ఎంప్లాయీస్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి జరుగుతూ ఉన్నారు. ఇక్కడ ఓవరాల్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఎయిర్పోర్ట్స్ ద్వారా ఎక్కువగా సిక్స్టీ త్రీ పర్సెంట్ అనేది స్మగ్లింగ్ జరుగుతూ ఉంది ఈ గోల్డ్ అండి. సో ఎక్కువగా ఏ ఎయిర్పోర్ట్ ద్వారా జరుగుతుంది అని ఎగ్జాంపుల్ అడిగితే ముంబై అని చెప్పేసి గుర్తుంచుకోండి. ముంబై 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 ఎయిర్పోర్ట్ అని చెప్పేసి సో అక్కడ ఎక్కువగా జరుగుతుంది ముంబై నుంచి. సో అదేవిధంగా తర్వాత ఢిల్లీ ఎయిర్పోర్ట్స్ నుంచి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి, గుర్తుంచుకోవాలి. అంటే ముంబై అంటే జనరల్గా మనకి ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఏదైతే మనకి doctor B R Ambedkar international airport ఇలా ఉంటాయండి. సో అదేవిధంగా నాసిక్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి సో ఓవరాల్గా ముంబై నుంచి ఎక్కువగా ఆ యొక్క ఎయిర్పోర్ట్స్ నుంచి ఎక్కువగా ఈ యొక్క స్మగ్లింగ్ జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఢిల్లీ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కువగా జరుగుతుంది. అదేవిధంగా చెన్నై నుంచి ఎక్కువగా మూడు వందల ఆరు కేజీలు అండి. సో అదేవిధంగా మూడు వందల డెబ్బై నాలుగు ఢిల్లీ, ముంబై నుంచి ఆరు వందల నాలుగు కేజీల స్మగ్లింగ్ గోల్డ్ని వీళ్ళు పట్టుకున్నారు అని చెప్పేసి సో ఓవరాల్గా మనకి ఇక్కడ మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ మినిస్ట్రీ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో బాగా గుర్తుంచుకోండి, ఏ ఎయిర్పోర్ట్ అంటే first Mumbai, so first Mumbai తర్వాత ఢిల్లీ, ఢిల్లీ తర్వాత చెన్నై అండి. ఎక్కువగా సిక్స్టీ త్రీ పర్సెంట్ ఎయిర్పోర్ట్స్ ద్వారా జరుగుతుంది, మిగతావి రోడ్డు ద్వారా సో మనకి వాటర్ ద్వారా జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే World Bank's L P I twenty twenty three report. So మనకి లాజిస్టిక్స్, సో మనకి లాజిస్టిక్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ అని చెప్పేసి సో ఇండియా ర్యాంక్ అంటే థర్టీ ఎయిట్ అండి. సింగపూర్ అనేది టాప్గా ఉంది. సో లాజిస్టిక్స్ అండి. సో మీ అందరికీ తెలిసిందే, ఏదైనా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి సరుకులు చేరవేసే ఆ యొక్క ప్రాసెస్ని లాజిస్టిక్ ప్రాసెస్ అని చెప్పేసి అంటారు. అంటే సో ఎంత ఫాస్ట్గా ఒక వస్తువు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వస్తువులను చేరవేస్తున్నాము, సో అదేవిధంగా ఎంత క్వాలిటీగా తయారు చేస్తా అని పంపిస్తూ ఉన్నాము. అంటే మధ్య మధ్యలో సో ఈ జర్నీ లేట్ అయ్యేటప్పుడు పెరిష్ అవుతూ ఉంటాయండి ఐటమ్స్. సో అలాంటివి చాలా తక్కువగా అవుతూ ఉండాలన్నమాట. సో జనరల్గా మనము రోడ్డు ద్వారా అండ్ ఎయిర్ ఫోర్స్ ద్వారా అండ్ వాటర్ ద్వారా వస్తువుల్ని అంటే మనము గూడ్స్ని మనం పంపిస్తూ ఉంటాం ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి. సో మన ఇండియా నుంచి వేరే కంట్రీస్కి అలా పంపించేది ఎంత క్వాలిటీగా పంపిస్తున్నాము అనే దాని మీద వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఒక రిపోర్ట్ తీసుకురావడం జరిగింది. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే ఎక్కువగా మన భారతదేశం నుంచి విదేశాల్లో ఎక్కువగా వాటర్ ద్వారా జరుగుతూ ఉందండి ట్రాన్స్పోర్ట్ అనేది. అంటే మనకి ఈ యొక్క షిప్పుల ద్వారా ఎక్కువగా జరుగుతూ ఉంది. ఈ షిప్పుల ద్వారా జరగడం వల్ల లాజిస్టిక్స్లో ఎక్కువగా ప్రాఫిట్స్ వస్తాయని చెప్పేసి, అంటే ఖర్చు చాలా తక్కువగా ఉంటుందని, గూడ్స్ ఫాస్ట్గా పంపించవచ్చని, సో ఈ యొక్క ఎయిర్ ద్వారా రోడ్డు ద్వారా కొంచెం ఇబ్బంది అయిన వాతావరణం ఉందని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. సో దాంట్లో భాగంగా మనం లాజిస్టిక్ పాలసీ అని చెప్పేసి మోడీ గారు రీసెంట్గా ఒక పాలసీని కూడా తీసుకురావడం జరిగిందండి. సో ఇక్కడ వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ ప్రకారం చూసుకున్నట్లయితే సో జనరల్గా దీంట్లో కొన్ని కేటగిరీస్ కూడా ఉన్నాయండి. సో ఈ ఆ కేటగిరీస్లో ఇండియా ర్యాంక్ ఎంత, ఓవరాల్గా లాజిస్టిక్ సెక్టార్లో ఆ యొక్క ఎగుమతుల్లో ఇండియా ర్యాంక్ ఎంత తెలుసుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే logistics performance index twenty twenty three అని చెప్పేసి సో మొత్తము వన్ థర్టీ నైన్ కంట్రీస్ని పరిగణలోకి తీసుకుంటే India rank one thirty eight అండి. ఫస్ట్ కంట్రీస్ ఏంటి అంటే ఫస్ట్ సింగపూర్ ఉందండి, తర్వాత వచ్చేసరికి ఫిన్లాండ్ ఉంది, థర్డ్ వచ్చేసరికి జర్మనీ ఉంది. మనము వన్ థర్టీ ఎయిట్ ర్యాంక్ ఉన్నాం. అంటే ఈ ముప్పై ఎనిమిదో ప్లేస్లో వేరే ఇంకో కంట్రీస్ కూడా కొన్ని షేర్ చేసుకుంటున్నాయి ముప్పై ఎనిమిదవ ర్యాంకుగా. అవేంటి అంటే లిథువేనియా, సో మనకి పోర్చుగల్, సౌదీ అరేబియా, తుర్కియే. సో ఈ నాలుగు కంట్రీస్ కూడా ముప్పై ఎనిమిదవ ర్యాంక్ ఉంది. ఎక్కడ? లాజిస్టిక్స్లో, లాజిస్టిక్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో. సో జనరల్గా ఇలాంటి ఇండెక్స్ పారామీటర్ చేసుకునేటప్పుడు కస్టమ్స్ అండి. సో కస్టమ్స్ ఎలా ఉన్నాయి, సో దాని మీద India rank forty seven. Infrastructure మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి దాని మీద report forty seven rank. Interm shipment, so మనకి ఎంత తక్కువలో షిప్మెంట్ చేస్తాం దాని మీద forty twenty two rank. Logistics performance index thirty eight, ఇదండి మీకు మనం పర్టికులర్గా ఇది మెన్షన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా టైం లైన్స్ అండి. సో ఎంత టైంలో గూడ్స్ని ఎంత తక్కువగా అంత ఎంత టైంలో వేరే కంట్రీస్కి చేరవేస్తున్నాయి దాంట్లో ముప్పై ఐదో ర్యాంక్ ఇచ్చారు. అదేవిధంగా ట్రాకింగ్ అండ్ మానిటరింగ్ అంటే ఆ గూడ్స్ అసలు ఎక్కడ ఉన్నాయి, సో ఎక్కడ దాకా వెళ్ళినాయి, సో పెరిష్ అయినాయా మామూలుగా ఉన్నాయా, ఇలా ట్రాకింగ్ ఎప్పటికప్పుడు ట్రాకింగ్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఫార్టీ వన్ ర్యాంక్గా ఉందండి. సో ఓవరాల్గా థర్టీ ఎయిట్ లాజిస్టిక్స్ అని చెప్పేసి ఇక్కడ అండి. సో మనకి దీనికి సంబంధించినట్టు ఆ లాజిక్ ఆ లాజిస్టిక్ క్రమంలోనే మనకి కస్టమ్స్ అని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని, ఇంటర్మ్ షిప్మెంట్ అని, టైం లైన్ అని, ట్రాకింగ్ అని, సో అవి కూడా వీళ్ళు కన్సిడర్ చేసుకొని ర్యాంక్స్ ఇచ్చారు. వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఇండియా ర్యాంక్ వచ్చింది. పర్టికులర్గా లాజిస్టిక్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ గుర్తుంచుకోండి. ఈ లాజిక్స్లోని ఇవన్నీ కలిసి ఉంటాయి, ఇంటిగ్రల్గా ఉంటాయి. బట్ సపరేట్గా మళ్ళీ విడిగా చూసినట్లయితే మళ్ళీ సపరేట్గా ర్యాంక్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఈ థర్టీ ఎయిట్ ఎక్కువగా గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఫస్ట్ టాప్ త్రీ గుర్తుంచుకోండి. ఈ ర్యాంక్ని ఏ కంట్రీస్లో షేర్ చేసుకుంటున్నాయో ఇది ఒకటి బాగా ఫోకస్ చేయండి. According to the so logistics performance index released by World Bank. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ వారు is of doing అనే బిజినెస్ దానికి సంబంధించి కూడా is of doing business అండి. సో వరల్డ్ బ్యాంక్ వాళ్ళే పబ్లిష్ చేస్తూ ఉంటారు, సులభతర వాణిజ్యం అని చెప్పేసి అంటారు. సో ఇవ్వండి. సో ఈరోజు ఉన్నటువంటి important current affairs. So thank you, all the best.